హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. ఇంతకుముందు ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా ఫ్రెండ్స్, లోటస్ తయారు చేసింది మా అమ్మాయి అనేసి. ఈరోజైతే తను చేసిన అన్ని క్రాఫ్టింగ్ పెట్టాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయో చూడండి. ఈ వినాయకుడు అయితే మా అబ్బాయి మ్యారేజ్ అయ్యింది కదా ఫ్రెండ్స్, దానికి డెకరేషన్ చేసింది తనేను. చూడండి, వీడియోలో అయితే ఏం లేవు, అన్ని ఫొటోస్ ఉన్నాయి ఫ్రెండ్స్. మంగళ స్నానం అప్పుడైతే ఈ విధంగా డెకరేట్ చేసింది. చాలా చాలా బాగా చేస్తుంది ఫ్రెండ్స్. వినాయక చవితికి లాస్ట్ ఇయర్ మేము ఇలా చేసుకున్నాము, ఆ అమ్మాయి డెకరేషన్ చేసింది. ఇంకా సప్త శనివార వ్రతం చేసింది ఫ్రెండ్స్. అప్పుడైతే శంకు చక్రనామాలు అన్నీ ఈ విధంగా తయారు చేసుకుంది తనే. ఏడు వారాలు అవి పెట్టుకొని బాగా పూజ చేసుకున్నాము. చాలా క్రియేటివిటీ ఉంది తనకి. నేను చెప్పటం కాదు కానీ మీరే కమెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్. చాలా చాలా బాగున్నాయి చూడండి. నాకైతే ఒకటి చిన్నది చేసిమంటే ఒకటి చిన్నది చేయించింది లక్ష్మీదేవికి, చిన్న లోటస్. సరస్వతి పూజ చేసుకుంటుంది చాలా చక్కగా. ట్యూషన్స్ అవి చెప్తుంది కదా, టీచర్ కదా తను, అందుకని సరస్వతి దేవి అంటే చాలా ఇష్టము. నేనైతే చిన్నప్పుడు ఒక విగ్రహం కొనిచ్చాను, చిన్న అది సరస్వతి దేవి విగ్రహం. అది పెట్టి సరస్వతి వ్రతం రోజు పూజ చేసుకుంటుంది. చూడండి చిన్న లక్ష్మీదేవికి. ఇదైతే ఫ్లవర్ వాజు, కాఫీ కప్ పగిలిపోయి ఉంటే దాంట్లో చేసింది ఈ ఫ్లవర్ వాజు. ఇది
సోప్.
ఇదైతే సోపు ఉంటుంది కదా ఫ్రెండ్స్, మనం స్నానాల సోపు, దాంతో తయారు చేసింది ఫ్లవర్ వాజు. ఎంఏ చదివేటప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ గిఫ్ట్ ఇచ్చింది. ఇదైతే వ్రతాలు అవి చేసుకుంటుంటాం కదా ఫ్రెండ్స్, అప్పుడు అరటి చెట్టు లాగా ఇది తయారు చేసింది. ఇది గవ్వలతోటి మనం బీచ్కి వెళ్ళినప్పుడు అన్నీ ఏరుకొచ్చి ఉన్నాం ఫ్రెండ్స్ పిల్లలతోటి అందరూ సరదాగా అవి చేసింది అలా. ఇదైతే టెంకాయ చిప్పతోటి బొమ్మ చేసింది. ఇది అబ్బాయి ఉయ్యాలలాగా ఊలుతోటి అల్లింది ఇదంతా, దానిలో అబ్బాయిని కూర్చోబెట్టింది. ఇది టెడ్డీ బేర్ కూర్చోబెట్టింది కదా, ఇది ఒక ఉయ్యాలలాగా అంతే. ఇది ఒక ఫ్లవర్ వాజు. ఎవరో ఒకరు గిఫ్ట్ అంటే మాత్రం తను ఏది కొనకుండా స్వయంగా తన చేతులతో తయారు చేసి ఇస్తుంది ఫ్రెండ్స్. అదొక సాటిస్ఫాక్షన్ అమ్మాయికి. ఇది చూడండి ఉయ్యాలు, ఇది కూడా నాకు ఇచ్చింది, చిన్ని కృష్ణుని పెట్టుకోమ్మ దీంట్లో అని చెప్పి ఉయ్యాలు ఊలుతోటి. ఇది ఫ్లవర్ వాజు, ఇది మా మర్దలు చేసింది ఈ ఫ్లవర్ వాజు. ఇవి తనే చేసింది. లైట్లు డెకరేషన్ చేసి పెట్టింది మా అమ్మాయి. ఇది హార్ట్ షేప్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, వేరే వాళ్ళు అడిగితే కూడా చేసి ఇచ్చింది డెకరేషన్ చేసి లైట్లతోటి. ఇదైతే మా అబ్బాయి మ్యారేజ్ అప్పుడు, ఎంగేజ్మెంట్ అప్పుడు ఉంగరాలు పెట్టుకునేది ఇది ఇది అరేంజ్ చేసి ఇచ్చింది హెల్దీ ఫంక్షన్కి వాటికి. ఇది ఒక ఫ్లవర్ వాజు, చాలానే చేసింది అసలు. ఇది గొడుగు, కారులో పెట్టుకునేదానికి గొడుగు చేసింది. ఇంకా మా వాళ్ళందరికీ చేసి ఇచ్చింది, తయారు చేసి ఇచ్చింది. ఇది ఎంత ఫ్లవర్ వాజెసేను.
చూడండి, చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే చూడండి, ఆ రిబ్బన్ పువ్వులతోటి అందరికీ ఇలా గిఫ్ట్లు కూడా చేసింది. ఇవి ఎగ్గుతోటి చేసింది. అందరు తొందరగా వెళ్ళిపోతున్నాయి నేను చెప్పే లోపల. ఇది చూడండి, ఇవి మామూలు మనం రోజా పూలు వేసి పెట్టుకుంటాం కదా నీళ్ళల్లో, అలా పెట్టుకునేదానికి అవి చేసింది. ఇది ఒక బొకే లాగా చేసింది. మా అమ్మ పడుకో ఉన్నారు అక్కడ. ఈ బ్యాంగిల్స్ అయితే అసలు లెక్కలేదు ఫ్రెండ్స్, చాలామందికి చేసి ఇచ్చింది. హైదరాబాద్లో ఉన్నప్పుడు తను ఎంఏ చేసేటప్పుడు ఫ్రెండ్స్కి అయితే ఏమి, రిలేటివ్స్కి అయితే ఏమి అవి. ఇది ఊలుతోటి ఒక బొమ్మ, టెడ్డీ బేర్ బొమ్మ. ఇది ఒక ఫ్లవర్ వాజు. గాజులు, దండలు చెవులకు పెట్టుకుంటారు కదా, అప్పుడంతా ఇది ఒక ట్రెండ్గా ఉండింది కదా ఫ్రెండ్స్. అప్పుడు హెయిర్ బ్యాండు పిల్లలకి కానీ బర్త్డేలు అయితే ఏదైనా గిఫ్ట్లు. చూడండి, ఇది చూడండి బొమ్మ, బార్బీ బొమ్మ. అదైతే వాళ్ళ ప్రొఫెసర్కి గిఫ్ట్గా ఇచ్చింది ఫ్రెండ్స్. ఆయన ట్రాన్స్ఫర్ వెళ్ళిపోతుంటే చాలా మెచ్చుకున్నారు ఆయన. చూడండి ఫ్రెండ్స్, కమ్మలు అయితే ఏమి చాలా చాలా చేసింది. దండలు, దానికి మ్యాచింగ్ కమ్మలు. ఇది వేణి తలకు పెట్టుకునేది, నిజంగా రియల్గా పూలు ఉన్నట్టు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదైతే మా సిల్వర్ జూబ్లీ ఫంక్షన్కి యానివర్సరీ అప్పుడు ఇది చెట్టు తయారు చేసి పెట్టింది. ఈ బార్బీ బొమ్మ చూడండి.